అసూయ ద్వేషాలతో చనిపోయిన వ్యక్తి ఆత్మ పగతో రగిలిపోతూ మనుషుల ప్రాణాలు తీయడానికి ఎదురు చూస్తూ ఉంటే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్తో వచ్చిన బెస్ట్ యాక్షన్ థ్రిల్లర్ మూవీనే ఈ కిష్కింధపురి. ఈ కిష్కింధపురిలో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా, అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్గా నటించారు. మూవీలో రాఘవ్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ క్యారెక్టర్ పేరు, మైథిలి అనుపమ క్యారెక్టర్ పేరు. ఇద్దరూ లవ్లో ఉంటారు. పైగా ఇద్దరూ కలిసి గోస్ట్ వాకింగ్ పేరుతో హాంటెడ్ హౌస్ టూర్స్ చేస్తూ ఉంటారు. అంటే దయ్యాలు లేని ఇంట్లో పాడుబడిన ఇళ్ళని సెలెక్ట్ చేసుకుని అక్కడ దయ్యాలు ఉన్నాయని నమ్మిస్తూ థ్రిల్ కోరుకునే వాళ్ళందరికీ థ్రిల్ పంచడమే ఆ టూర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే నాలాగా దయ్యం సినిమాలంటే చాలా భయపడతాను, కానీ దయ్యం సినిమా ఏరుకోరి మరీ ఎదురు చూసి టికెట్ తీసి మరీ థియేటర్లో థ్రిల్ ఫీల్ అయ్యి బయట వచ్చారనమాట. సో ఇలా థ్రిల్ కొనుక్కునే కొంతమంది ఎదవలు ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ థ్రిల్స్ టూర్స్ నెరవేరుస్తూ ఉంటారు. సో అప్పుడే వారు ఒక పాడుబడిన బంగ్లాలోకి తీసుకెళ్తారు. అలా ఆ క్రమంలో జరిగినటువంటి కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల కిష్కింధపురి అనే ఊరి పరిసరాల్లో ఉన్నటువంటి సువర్ణ మాయ అనే రేడియో స్టేషన్కి వెళ్తారు. ఇది 1989లోనే పాతబడిపోయి ఉంటుంది. కానీ కిష్కింధపురి అనే ఊరిలో ఉన్నటువంటి అదే రేడియో స్టేషన్కి మన రాఘవ్ ఎందుకు వెళ్ళాడు? ఆ ఇంట్లో నిజంగానే దయ్యం ఉందా? ఇంతకీ ఆ దయ్యం ఎవరు? అప్పటి నుంచి ఇప్పటి వరకు మనుషుల్ని చంపేస్తా అని ఎందుకు బెదిరిస్తూ ఉంటుంది? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ కిష్కింధపురి మూవీ చూడాల్సిందే. ఈ కిష్కింధపురి మూవీలో రాఘవ్ తన ప్రాణాల్ని అడ్డుపెట్టి మరీ దయ్యానికి ఎందుకు ఎదురుగా వెళ్తాడు? లైక్ తనే ఎందుకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? సో అది చాలా ట్విస్ట్లు, థ్రిల్లింగ్ ఈవెంట్స్ చాలా ఉంటాయి. సో ఇక్కడ లవ్ ట్రాక్, హారర్ మూవీస్లో లవ్ ట్రాక్ ఉంటేనే చాలా కొత్తగా ఉంటుందని రిప్రజెంట్ చేస్తూ డైరెక్టర్ వాళ్ళ లవ్ ట్రాక్ని, ఇలా హారర్ ఎలిమెంట్ని, అందులో థ్రిల్లింగ్ అంశాలని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తూ ఆడియన్స్కి మంచి హారర్ డ్రామాని రీసెంట్ టైంలో ఇవ్వడం జరిగింది. సో మీరు హారర్ లవర్స్ అయితే ఖచ్చితంగా ఈ మూవీని ఒకసారి లుక్ చేయండి. సో మిగతా మూవీ రివ్యూస్ లాగా కాకుండా ఈ మూవీలో చెత్త టెక్నికల్స్, లాజిక్స్ అది ఏది పట్టించుకోకుండా జస్ట్ మీరు హారర్ థ్రిల్ని ఎంజాయ్ చేయాలనుకుంటే థియేటర్లో ఆ సౌండ్ ఎఫెక్ట్స్కి, ఆ థ్రిల్స్కి మీరు ఖచ్చితంగా ఈ మూవీని ఎంజాయ్ చేస్తారు. Go for watch it.